Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. మనమైతే GVN జ్యువెలరీకి అయితే వచ్చేసామండి. అండ్ మీకు ఇంట్రోలో షాపు అండ్ మనకి మీకు బయట రోడ్ అంతా కూడా అడ్రస్ అనేది, లొకేషన్ అనేది క్లియర్గా ఉంటుంది. సో ఈ రోజు మనకి అంటే ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నారు అనేది వీడియోలో అయితే వచ్చేద్దాం. ఈ రోజు మన కలెక్షన్ ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ మన కోసం అయితే రెడీగా ఉంది. హాయ్ మల్లిక.
హాయ్.
ఈరోజు టుడే ఏంటి మనకి మన స్పెషల్?
ఈరోజు వచ్చి మనకి కొంచెం వెస్ట్రన్ వేర్ మీదకి వాటి మీదకి చైన్స్ వేసుకుంటాం కదా, అలాంటివి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న చైన్స్ చూపిస్తున్నాను.
Okay, trending western neck chains అనమాట.
ఇది చూడండి.
ఓకే ఓకే రైట్.
చూడండి, ఇవి ఎంత బాగున్నాయో.
ఇవి అంటే ఇటు టీన్ ఎవరికైనా కదా ఆల్మోస్ట్ కిడ్స్ నుంచి
కిడ్స్కైనా బాగుంటాయి, అడల్ట్స్కైనా బాగుంటాయి, ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు.
చాలా బాగుంటాయి. చూడండి లుకింగ్ కానీ ఎంత బాగుందో. ఇది సింపుల్గా ఇందులో కూడా చాలా రకాల డిజైన్స్ ఉంటాయండి.
Very nice.
ఇది కూడా చాలా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది జస్ట్ వచ్చి మనకి 299 ఫ్రీ షిప్పింగ్.
299 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఓకే
ఇందులో మనకి చాలా రకాల మోడల్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తానండి. ఇదేమో మొత్తం స్టార్ అండ్ ఇలా వచ్చేసినాయి బాల్స్.
ఓకే.
నెక్స్ట్ వచ్చి
సో ఇంకొక డిజైనా? ఓకే, ఇది
ఇది చూడండి, ఇది మొత్తం వచ్చి బీడ్స్ ఇలా వస్తాయి. ఈ బీడ్ కూడా చూడండి రెక్టాంగిల్ షేప్లో వచ్చింది.
అవును, రెక్టాంగిల్ షేప్లో వచ్చింది.
రెక్టాంగిల్ షేప్ కలర్ కూడా చూడండి, పేస్టల్ కలర్స్ వచ్చినాయి, చాలా బాగుంటాయి ఇవి. వెస్ట్రన్ ఇప్పుడు అన్ని కలర్స్ అండి, డ్రెస్సెస్ అన్ని లైట్ కలర్సే వస్తున్నాయి ఆల్మోస్ట్.
అవును, బాగా లైట్ కలర్స్ ట్రెండ్ నడుస్తుంది ప్రెసెంట్.
సో ఇవన్నీ వాటి మీదకి బాగా సెట్ అవుతాయి ఈజీగా. ఏదైనా మీకు ఇందులో pick, any pick 299, 299 ఫ్రీ షిప్పింగ్.
299 ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
1000 అబౌవ్కి as usual special gift, only 3 days applicable.
Okay.
Next వచ్చి ఇంకొకటి, ఇందులోనే మనకి చాలా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన షేప్ స్క్రీన్ షాట్ పెట్టండి.
ఓకే, ఇది సెంటర్ బీట్ వచ్చింది.
మీకు క్వాలిటీ చూసుకోవాలంటే మా షాప్ విజిట్ అవ్వండి. మా షాప్లో అన్ని రకాలు ఉంటాయి మీకు. అంటే చెప్పాను కదండి స్టార్టింగ్లో, రెంటల్కి కూడా ఇస్తామండి, అన్ని రకాలు ఉంటాయి. అండ్ మీ దగ్గర ఏదైనా గోల్డ్ బీడ్స్ ఏమన్నా ఉంటే మేకింగ్ అవైలబిలిటీ కూడా ఉంటాయి.
ఓకే.
ఈచ్ అండ్ ఎవ్రీ one ఈ షాప్లో దొరికిద్దండి. నేను ఇది ఒకటి చూడండి. నెక్స్ట్ ఇక్కడ మీకు మధ్యలో లైట్గా ఇది కానీ మనకి ఆల్ మిక్స్డ్ 3 షేడ్ కలర్స్ వస్తుంది. చూడటానికి మనకి బ్లాక్ లాగా కనిపిస్తుంది, మల్టీ షేడ్.
ఇది మల్టీ షేడ్ వచ్చింది. ఇక్కడేమో లెమన్కి సీ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది.
ఇవి కూడా మల్టీ షేడ్స్.
Multi shades nice.
ఒక సైడ్ చూస్తే ఒక కలర్ కనిపిస్తుంది, ఇంకో సైడ్ చూస్తే ఇంకో కలర్ కనిపిస్తుంది. ఇటు వైట్, ఎల్లో అన్ని మిక్సింగ్. నెక్స్ట్ వచ్చి ఇంకొకటి, ఇది కూడా అంతే.
Okay. ఇవన్నీ కూడా సింగిల్స్, సింగిల్ అంటే ఒక్కొక్క పర్ల్కి ఒక్కొక్క గ్యాప్తో సింగిల్ సింగిల్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వచ్చినాయి.
అవునవును.
So next
next వచ్చి ఇంకొక చైన్.
ఇది ఒక ఫ్లవర్ షేప్లో ఉంది కదా,
ఫ్లవర్ షేప్. ఇక్కడ వచ్చి మనకి పాల్ వచ్చింది.
పర్ల్ వచ్చింది సెంటర్లో. తర్వాత 1 2 3 4 4 వచ్చినాయి.
ఫోర్, అన్ని ఫోర్ డిఫరెంట్ కలర్స్.
4 డిఫరెంట్ కలర్స్.
మనకి షేప్స్ అనేవి మారుతూ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ చూసుకోవచ్చు.
ఇవి కొంచెం టీన్ వాళ్ళకి 12, 13 అంటే కొంచెం సన్న పూసలు ఉన్నాయి కాబట్టి వెరీ నైస్ అసలు.
కిడ్స్ కూడా బాగుంటాయి.
ఇది యాష్ వచ్చింది, లైట్ పీచ్ వచ్చింది స్టోను, వెరీ నైస్.
ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది ఒకటి.
ఇక్కడ సెంటర్లో వచ్చేసరికి మనకు ఒక వాటర్ డ్రాప్ షేప్ వచ్చింది.
అవును, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్, చూసుకోండి.
అవునవును.
నెక్స్ట్ వచ్చి ఇది.
ఇది మిడిల్, ఈ ఫ్లవర్ మిడిల్. తర్వాత వచ్చేసరికి ఇది ఒక రౌండ్ రౌండ్, మళ్ళీ ఫ్లవరు అలా వచ్చింది. ఇందులో కూడా 1 2 3 4 6 వచ్చినాయి అటు ఇటు.
అవును, అలా. నెక్స్ట్ వచ్చి ఇది ఒక రకం.
Very nice. ఇది సిలిండర్ షేప్ వచ్చి
చాలా వెరైటీగా ఉంటాయి.
చాలా వెరైటీగా ఉంది. టీ షర్ట్స్కి, కొంచెం వెస్ట్రన్ టాప్స్కి.
ఇవి వెస్ట్రన్ అయినా ట్రెడిషనల్ అయినా 2 in 1కి సరిపోతుంది, బాగుంటుంది ఇది లుకింగ్. నెక్స్ట్ వచ్చి ఇంకొకటి.
ఓకే.
ఇందాక మనకి బిగ్ సైజ్ వచ్చింది, కొంచెం బటర్ఫ్లై. ఇది కొంచెం మీడియం సైజ్, మరీ స్మాల్ కాదు, మరీ బిగ్ కాదు, మీడియం.
అవునవును, బటర్ఫ్లై. అవును.
నెక్స్ట్ వచ్చి మోనాలిసా బీడ్ టైప్ వచ్చింది.
Very nice.
Next వచ్చి ఇది ఇంకొకటి, ఇది ఇంకొక bead.
Black pink combination,
Next వచ్చి ఇది ఇంకొక కలరు.
peach pink. ఇవన్నీ కూడా 299 ఫ్రీ షిప్పింగ్.
ఏదైనా 299 ఫ్రీ షిప్పింగ్. చెప్పాను కండి, 1000 అబౌవ్ బిల్ చేసిన వాళ్ళకి యాజ్ యూజువల్ స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది.
Crystal, black, lavender, yellow
Next
almost అన్నీ కూడా మీకు వచ్చేసరికి స్టోన్.
వచ్చి ఇది చూడండి, ఇది కూడా సేమ్ అలానే ఉంటుంది.
ఇది వచ్చేసరికి ఇది సెంటర్ వచ్చింది. ఇది మనకు వచ్చేసరికి స్నఫ్ షేడ్ వచ్చి ఇది వైట్ అండ్ పర్ల్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ గ్రీన్ స్టోన్ వచ్చింది.
మీకు బ్యాక్ సైడ్ కూడా హుక్ ఇలా ఇస్తారు. జస్ట్ ఏం లేదు, ఇలా పెట్టేసుకోవడమే మొత్తం.
ఓకే, వెరీ నైస్. ఇది ఒకసారి మొత్తం చూపిద్దాం.
చూడండి.
లాంగ్ లుకింగ్కి సో ఎలిగెంట్ పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. Okay, hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. ఇప్పుడైతే GVN jewellery నుంచి బాగా ట్రెండింగ్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నాము. అండ్ మనకి వచ్చి వెస్ట్రన్ నెక్ చైన్స్ అనమాట. 299 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీటిలో సో మెనీ డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. సో పీసెస్ అనేది వాచ్ చేయండి. So one more, so so cute అనమాట. ఇవి అంటే పలానా అని ఏజ్ కూడా ఏం లేదండి. Just teen girls and kids, అలానే అడల్ట్స్, అలానే మనకి ఎవరైనా కూడా అటు మ్యారేజ్ అయిన వాళ్ళు, వెస్టర్న్స్ టీ షర్ట్స్ వేసుకునే వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. రియల్లీ నైస్ అండి. ఏదైనా మీరు ఏదైనా చూడండి, మీకు వచ్చరికి 299 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. 299 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఒక్కొక్క డిజైన్ అనేది ఇలా మేము చూపించినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. వెరీ వెరీ ట్రెండీ ఈ చైన్స్ అనమాట. అసలు మిస్ అవ్వద్దండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. Wow, so cute, so elegant piece అండి. Very very nice. Just ₹299 మాత్రమే. చిన్న బటర్ఫ్లైస్ అనమాట. వీటిలో ఓవెల్ షేప్స్, క్రిస్టల్స్, అలానే మనకి light peach colours, purple colours, ఇలా ఇలా చాలా చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో మనము అందంగా ఉండాలి అంటే అన్నిటికన్నా ముఖ్యమైనది ఎక్కువ గర్ల్స్ కానీ, ఇటు మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, అటు టీన్స్ కానీ ఇంపార్టెంట్ ఇచ్చేది హ్యాండ్స్కి. హ్యాండ్స్లో అతి ముఖ్యమైన అందరూ ఇష్టపడేది బ్రేస్లెట్స్ అనమాట. ఇప్పుడు బ్రేస్లెట్స్లో సూపర్ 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 ఎలిగెంట్ పీసెస్తో ఈరోజు అయితే మనకి జీవన్ వారు అయితే ముందుకు వచ్చారండి. హాయ్ మల్లిక, కలెక్షన్ అయితే సూపర్ ఉంది. హాయ్.
హాయ్ అక్క. ఇప్పుడు మనం చూయించే అన్ని చాలా సింపుల్గా ఉంటాయి. మరీ హెవీ లుక్ ఉండవు, మరీ సింపుల్గా ఉండవు. ఎవరైనా యూజ్ చేయొచ్చు, అంత బాగుంటాయి.
ఓకే.
అండ్ హ్యాండ్కి సరిపోయిద్దా లేదా అనేది ప్రాబ్లం కూడా ఉండదు. ఇవి ఇట్లా అనమాట.
ఓకే,
మనం ఎంత చిన్న పిల్లలకి సరిపోతాయి, పెద్దవాళ్ళకి సరిపోతాయి, ఎవరి అడ్జస్టబుల్ ఉంటుంది.
అడ్జస్టబుల్ ఉంటుందంటావు.
సో ఎవరికైనా సరిపోతుంది ఇది.
చాలా బాగున్నాయి.
అన్నీ చూడండి చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉంటాయి.
సో ఇప్పుడు మనము ఒకటైతే అంటే స్టార్ట్ చేసాం కదా, సమ్మర్ కలెక్షన్ 1 మంత్ సేలు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి 1000 బై చేస్తే మనకి ఒక ఫ్రీ గిఫ్ట్, అలానే ప్రతి సింగిల్ పీస్ మీద ఫ్రీ షిప్పింగ్. ఈ మూడు మాత్రం ఎనీ టైం ఉంటాయి, గమనించండి. సో ఇప్పుడు ఈ డిజైన్స్ గురించి తెలుసుకుందాం. సో ఒక్కొక్క దాని నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఇది మొత్తం వచ్చి సీజెడ్ స్టోన్స్.
ఓకే,
చూడండి మొత్తం లుకింగ్ ఎలా ఉందో. ఇది మనకి వచ్చి జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్.
399 ఫ్రీ షిప్పింగ్. Okay,
ఇది కూడా సేమ్ అంతే. ఇందులో ఉన్న ఏ పీస్ అయినా అలానే ఉంటుంది.
ఇది 2 టైప్స్ ఆఫ్ స్టోనా?
అవునండి, ఇందులో వచ్చి మనకి లవ్ సింబల్ విత్ ఫ్లవర్ టైప్గా వచ్చింది.
ఒకటి ఇట్లా రియల్లీ నైస్. ఇటు హార్ట్ షేప్ వచ్చింది, అటు ఒక ఫ్లవర్ లాగా. వెరీ నైస్, చాలా డిఫరెంట్ గా ఉంది.
బ్యాక్ సైడ్ చైన్ కూడా సింపుల్గా ఉంది.
ఇది ఎవరికైనా అడ్జస్టబుల్.
అచ్చ గోల్డ్ లుక్ వస్తుంది. అంటే ఇది పిచ్చిదాన్ని పెట్టుకున్న పిచ్చిదాన్న లుక్ అయితే రాదు. నెక్స్ట్ వచ్చి ఇంకొకటి
ఇది చాలా బాగుంది. ఇది రింగ్ అంటే ఫస్ట్ స్టోన్ వచ్చింది, దానిపైన స్ప్రింగ్ వచ్చింది.
స్ప్రింగ్ టైప్ వచ్చేసింది స్టోన్.
Nice nice.
ఇంకొకటి ఏమో ఇలా కలర్స్ యూజ్ చేస్తారు కదా,
అబ్బా, ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ ఉన్నాయి.
ఇదిగో ఇది సిల్వర్లో.
సిల్వర్లో వచ్చింది అది కూడా. బ్యాక్ సైడ్ ఏంటి దీనికి?
దీనికి కూడా అంతే అండి, అడ్జస్టబుల్.
అడ్జస్టబుల్.
ఇవన్నీ ఆల్మోస్ట్ అలాంటివి అండి. ఒకటి రెండు ఏవైనా మనకి 399 అండి, Free shipping.
వీటి ప్రైజెస్ 399 ఫ్రీ షిప్పింగ్. ఏదైనా కూడా 399 ఫ్రీ షిప్పింగ్, 399 ఫ్రీ షిప్పింగ్. ఈ పీస్ ఆల్సో okay right.
సేమ్ అంతే. Next ఇది చూడండి, ఇది పేస్టల్ కలర్స్.
Wow, చాలా బాగా పేస్టల్ చార్ట్.
ఇదేమో అచ్చం ఇంకే కలర్స్ లేకుండా ఇలాగా యాంటిక్ సింపుల్గా.
అసలు ఇది ఎంత డిఫరెంట్గా ఉంది. Very nice. ఇది స్టోన్ ఏంటి?
ఇది మామూలు సీజెడ్ స్టోన్స్.
వెరీ నైస్. కానీ అసలు
ఇది వచ్చి నెక్స్ట్ చూడండి, చాలా సింపుల్గా చైన్ టైప్గా వస్తుంది. ఇది మనకి అడ్జస్టబుల్ కాదండి, బ్యాక్ సైడ్ ఇలా హుక్ ఇస్తారు.
హుక్ ఇస్తారు మనకి నెక్ చైన్స్కి వచ్చినట్టు. ఇది మనకి ఇప్పుడు
మనకి ఎంత కావాలంటే అంత ఇక్కడ రింగ్స్ కూడా ఉంటాయి.
ఓకే, ఏదైనా అడ్జస్ట్మెంట్ అయితే ఉంది మనకి.
ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. అంటే ఒక సన్న లైన్ వచ్చి ఇట్లా చిన్న వాటర్ డ్రాప్ లాగా, ఇది మళ్ళీ స్క్వేర్ లాగా, అంటే చాలా డిఫరెంట్ పీస్ లాగా.
దీనిపైన కూడా ఫన్నీ సింబల్స్ ఉన్నాయి,
ఓ అవునా, smile symbols.
Smiley symbols.
Okay okay, నైస్, చాలా బాగుంది.
నెక్స్ట్
సింపుల్గా బర్త్డేస్కి, ఫ్రెండ్స్ బర్త్డేస్కి వెళ్ళేటప్పుడు ఇలా గిఫ్ట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈ పీస్ ఐ బాల్ బాగుంది.
నెక్స్ట్ వచ్చి ఇది ఐబాల్. చూడండి, బాగుంటుంది.
నైస్. ఓకే.
నెక్స్ట్ వచ్చి ఇంకొకటి ఇది చూడండి, ఇది కూడా సేమ్ ఇలానే వస్తుంది.
ఓకే. అండ్ మేము మళ్ళీ చెప్తున్నామండి, మా కిడ్స్ జాయ్స్ బర్త్డేకి మార్చి 11 కూడా మేమైతే సేమ్ ఇలానే తీసుకున్నాం వీరి దగ్గరే. So next piece.
Next వచ్చి ఇది వచ్చి ఫ్లవర్ టైప్ వచ్చి మధ్యలో ఒక చిన్న స్టోన్ వచ్చింది, అలా వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది ఇది కూడా. మనం పెట్టుకున్నా కానీ లుకింగ్ బాగుంటుంది. నేను ఒకటి పెట్టుకుని చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అని.
Sure sure.
ఇది చూడండి.
ఒక 2 or 3 పీసెస్ చూడాలనిపిస్తుంది. ఒక 2 or 3 pieces మీరు పెట్టుకోండి. ఓకే. సో GVN jewellery అండి, మనకు ఒకసారికి పూలకొట్ల దగ్గర అనమాట, మన గుంటూరు, అలానే పట్నం బజారు అండ్ మనకి భారత్ కేఫ్. చూడండి ఎంత బాగుందో, Nice, very nice. Bharat cafe పక్కన ఉన్నటువంటి మనకు వచ్చరికి గోల్డెన్ ప్లాజాలో వీరి షాప్ ఫస్ట్లోనే ఉంటుంది. 399. Okay right.
Next ఇది ఇంకొకటి ఇంకా సూపర్ ఉంటుందండి.
సో మనకి వచ్చేసరికి ఎన్నో రకాల బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ అయితే చాలా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్ చైన్స్ కూడా మీకు వచ్చేసరికి చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా మనకి బ్లాక్ బీడ్స్ మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా అయితే చాలా కలెక్షన్ అయితే అందుబాటులో ఉందండి. సో ఎవరు స్కిప్ చేయకండి. అండ్ వన్ మోర్ డిజైన్ అనమాట. ఓకే,
నెక్స్ట్ లాగా వచ్చినాయి ఫ్లవర్స్. ఇక్కడ ఒక చిన్నది రిబ్బన్ కటింగ్ వస్తుంది.
అవును, చాలా బాగుంది.
ఇది కూడా నేను పెట్టుకొని చూపిస్తా ఎలా ఉంటుందని.
Sure sure sure, very nice, చాలా బాగుంది, మోస్ట్ బ్యూటిఫుల్. ఇలాంటి పీసెస్ కూడా వన్ మోర్ ట్రై. సో కొంచెం యాంటిక్ ఫినిషింగ్లో కూడా ఒక పీస్ అయితే వాచ్ చేయండి.
ఇది విక్టోరియన్ పాలిష్,
విక్టోరియనా? Okay right. అసలు ఏం అవసరం లేదు, సూపర్ ఉంది. నైస్.
వేరే రకం బ్రాస్లెట్.
ఓకే.
ఇలా బ్రాస్లెట్స్ అనేవి చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. మనం ఒకటే వీడియోలో చేయలేం కాబట్టి మీకు ఇంకా ఇవి కాకుండా మీకు ఇంకా సీజెడ్లో, ఈ మ్యాట్ ఫినిషింగ్లో కూడా ఉన్నాయి.
బ్రేస్లెట్స్ వాటిల్లో కూడా ఉన్నాయి, మ్యాట్ ఫినిషింగ్ అలాంటి వాటిలో కూడా. ఓకే, నెక్స్ట్ వీడియోలో మాకు.
నెక్స్ట్ వీడియోలో చేయిస్తాండి.
Okay sure.
ఇవి ఏమో కొంచెం వెస్ట్రన్గా కానీ ట్రెడిషనల్ కాలేజీ వేర్ వేసుకోవడానికి కొంచెం ఇలాగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను.
ఓకే, తెలిసి ఈ డిజైన్స్ చూడు చాలా బాగున్నాయి అసలు, ఎలా ఉన్నాయి,
భలే ఉన్నాయి కదా అసలు.
వెరీ నైస్ కదా. జస్ట్ టాప్స్ మీదకి జస్ట్ అలా వేసుకుంటే చాలా బాగున్నాయి.
బాగా ట్రెండింగ్ అసలు. చైన్సా?
Very very nice.
క్యూట్గా ఉంది.